Welcome to Pocham Lavanya kitchen. Chicken cutlet ela cheyalo chupistaanu, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చికెను కీమలాగా చేసేసుకొని ఇందులో సన్నగా తరిమిన పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, పావు టీ స్పూను పసుపు, 1 టీ స్పూన్ అల్లం, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూను కారం, హాఫ్ టీ స్పూను మిరియాల పొడి, 1 టీ స్పూను జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూను గరం మసాలా పొడి, సరిపడా ఉప్పు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు. బాగా మిక్స్ చేసిన తర్వాత ఉండలు కట్టుకోవాలి. ఇలా ముద్దలుగా చేసుకోవాలి. అన్నీ అలాగా చేసుకొని ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇది కార్న్ఫ్లోరు, కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి, ఇవన్నీ మిక్స్ చేసి వాటర్ పోసేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకోవాలి. పేస్ట్ లాగా చేసేసుకోవాలి. మైదాపిండి వేయడం మర్చిపోయాను. ఇందులో మైదాపిండి వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కట్లెట్ చికెన్ పీసెస్ తీసుకొని ఇందులో కార్న్ఫ్లోర్ మైదాపిండి వేసాం కదా, అందులో అద్దిన తర్వాత బ్రెడ్ పౌడర్లో అద్ది 2 టైమ్స్ చేసేసుకోవాలి. మరోసారి అద్దేసుకోవాలి. 2 టైమ్ పెట్టేసుకున్న తర్వాత విడిపోకుండా ఉంటుంది అన్నమాట. ప్లేట్లోకి వేసుకోవాలి. పెట్టేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టేసి కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసేసుకోవాలి.
బాగా వేడెక్కిన తర్వాత కట్లెట్ ఒక్కొక్కటి వేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో స్లోగానే ఉడికించుకోవాలి. లోపల చికెన్ మాత్రం బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇలా వేసేసుకోవాలి. ఫస్ట్ ఒకటి వేసిన తర్వాత మనం ఇష్టంగా వేసుకోవచ్చు. బాగా డ్రిప్ అయ్యింది, తీసేసుకోవాలి బౌల్లోకి. Chicken cutlet ready. టమాటా కెచప్తో నంచుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది ఎలా ఉందో చూపిస్తాను. చూసారా, మొత్తం లోపల కూడా ఉడికిపోయింది. ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. టమాటా కెచప్తో నంచుకొని తినాలి.